ఆ వరాహ నరసింహస్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. నా గిరిప్రదక్షిణ వీడియో అనేది చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అండ్ చాలామంది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంది అని కూడా చెప్పారు. సో ఈ వీడియో కూడా అంతే ఇన్ఫర్మేషన్ షేర్ షేర్ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నా గిరిప్రదక్షిణ తర్వాత మెట్ల మార్గం ద్వారా స్వామివారిని దర్శించుకున్న వ్లాగ్. అండ్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అసలు సింహాచలంకి చరిత్ర ఏంటి, దాని విశిష్టత ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీకు మొత్తం షేర్ చేస్తాను. తెలియని వాళ్ళకైతే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. Hi hello welcome to my channel నా చిన్ని కథ. స్టార్టింగ్లో కొబ్బరికాయ కొట్టాం కదా, అది గంధర్వరాజుల మండపం. అది గిరిప్రదక్షిణ చేసిన తర్వాత ఎవరైతే ఆ రోజు దర్శించుకోలేరో మళ్ళీ పౌర్ణమి వరకు గిరి దర్శించుకోవచ్చు. సో ఆ రోజు నేను వీడియోలో చెప్పాను టోటల్ అంతా. ఎవరైనా చూడలేకపోతే వెళ్ళి గిరిప్రదక్షిణ వీడియో చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ షేర్ చేశాను. అయితే ఆ ఆ రోజు దర్శనం చేసుకోలేని వాళ్ళు ఈ మళ్ళీ పౌర్ణమి లోపు. సో నేనైతే సాటర్డే వెళ్ళాను. సాటర్డే రష్ ఉంటుంది అన్నారు కానీ కానీ వెళ్ళాము ఆ రోజు మేము. సో మళ్ళీ ఇక్కడ తొలిపావంచ అంటే ఇది తొలిపావంచ దగ్గర మళ్ళీ కొబ్బరికాయ కొట్టి నేను మెట్ల మార్గం ద్వారా వెళ్ళాను అనమాట. బట్ ఎప్పుడైతే మేము మెట్ల పూజ చేసుకుంటూ వెళ్తాము. బట్ ఈసారి ఏమైంది అంటే మేము వెళ్ళే టైంకి చాలా వర్షం వచ్చేటట్టు చాలా పెద్ద గాలి వేసింది. వీడియోలో మీకు కనిపిస్తుంది అది. సో అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ వర్షం పడుతుందేమో, ఎక్కడ మధ్య మెట్ల మధ్యలోనే వర్షం పడుతుందేమో అనుకొని మేము ఈసారి మెట్లకి మెట్ల పూజ చేయలేదు. అంటే మెట్ల పూజ చేయడం అంటే మెట్లకి పసుపు రాసి బొట్లు పెట్టుకుంటూ వెళ్తాము, అలా దాన్ని మెట్ల పూజ అంటారు. బట్ ఈసారి జస్ట్ నార్మల్గా ఎక్కి వెళ్ళాము.
టోటల్గా ఈ మెట్లు అయితే థౌజండ్ థౌజండ్.
ఎబో ఉంటాయని చెప్పేసి అంటారు. కరెక్ట్గా అయితే నేను కౌంట్ చేయలేదు, ఈసారి వెళ్ళినప్పుడు కరెక్ట్ గ్యారంటీ కరెక్ట్ కౌంట్ చేస్తాను. థౌజండ్ ఎబో ఉన్నాయని చెప్పేసి అంటారు. బట్ మాకైతే ఎక్కువగా పెద్ద టైం ఏం పట్టలేదు, అప్రాక్సిమేట్లీ థర్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది అంతే. మేము సెవెన్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యాం ఇంటి దగ్గర గోపాలపట్నం నుంచి. మాకు సండే రష్ ఉంటుంది ఆ రోజు వెళ్ళకండి అని చెప్పేసి అన్నారు, కానీ ఆ రోజు అంత రష్ అయితే ఉంది కానీ కానీ దర్శనం మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోయింది అండ్ చాలా బాగా జరిగింది. రష్ ఉన్న స్వామివారిని చాలా బాగా దర్శించుకున్నాము. మేము మళ్ళీ ఇంటికి వచ్చేసరికి టెన్ అరౌండ్ టెన్ అయింది, టెన్ అంతే. సెవెన్ థర్టీకి ఇంట్లో ఉంటే మళ్ళీ టెన్ కల్లా ఇంట్లో ఉన్నాం. చాలా ఫాస్ట్గా అయ్యింది. సాటర్డే there బాగా రష్ ఉంటుంది అన్నారు కానీ దర్శనం మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోయింది, అది మెట్లు ఎక్కుతూ. అండ్ చాలామంది ఏంటంటే ఎవరన్నా వాళ్ళ కోరికలు తీరే తీరాలి అని అనుకున్న తీరిన ఇలా మోకాళ్ళ ద్వారా ఎక్కుతారనమాట. అండ్ అండ్ మేము వెళ్ళిన రోజు అయితే కొంచెం క్లౌడీగా ఉంది కాబట్టి సీనరీ అనేది చాలా బాగుంది. నార్మల్గానే అసలు సింహాచలం ఆ చుట్టూ ఫారెస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ మేము వెళ్ళిన రోజు కొంచెం క్లౌడీగా ఉండడం వల్ల ఇంకా వ్యూ అయితే చాలా బాగుంది. మనం పైకి వెళ్తున్న కొద్దీ వ్యూ ఇంకా చాలా బాగుంటుంది. సో నేను అది రికార్డ్ చేశాను. మనం మెట్ల మార్గం ద్వారా వెళ్ళడం ఏంటి అంటే అసలు మనకి అంత అంటే తిరుపతి వెళ్ళినంత అంత ఎక్కువ మెట్లు అయితే ఉండవు, జస్ట్ థౌజండ్ ఉంటాయి. అండ్ మనం ఫాస్ట్గా వెళ్తే ఒక థర్టీ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. అండ్ చాలా అండ్ ఇది ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారైనా మెట్ల ద్వారా వెళ్ళడం అదొక కొత్త ఫీల్ అనిపిస్తుంది. సో మేమైతే ఇక్కడ దారిలో మనకి సేమ్ మనకి తిరుపతి లాగానే అన్నీ దొరుకుతుంటాయి. అండ్ మధ్యలో చాలా చాలా గుళ్ళు కూడా ఉంటాయి. మనకి తిరుపతిలో మోకాళ్ళ పర్వతం ఎలాగో ఇక్కడ సింహాచలంలో ఈ మెట్లు అలాగా, అంటే కొంచెం ఎత్తుగా ఉంటుంది అండ్ ఎక్కడం కూడా కష్టం. ఎలాంటి వారన్నా ఈ మెట్లకి ఎక్కిన తర్వాత గ్యారంటీ ఒకసారి అయితే రెస్ట్ తీసుకుంటారు. అండ్ చాలామంది మోకాళ్ళ పర్వతం లాగే ఈ మెట్లను కూడా అంత నార్మల్గా నడిచినా ఈ మెట్లను మాత్రం మోకాళ్ళతో ఎక్కుతారు చాలామంది. అండ్ ఇక్కడ చూస్తున్నాం కదా ఆంజనేయ స్వామి టెంపుల్. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్లోని ఆంజనేయ స్వామి కొంచెం డిఫరెంట్గా అంటే రాతికి ఐడల్ చూడడానికి చాలా బాగుంటుంది. బట్ నేను అది రికార్డ్ చేయలేదు, అంటే ఫొటోస్ అది తీయకూడదు అన్నారని చెప్పేసి నేను రికార్డ్ చేయలేదు. ఎప్పుడన్నా వెళ్తే ఒకసారి ఆంజనేయ స్వామిని దర్శించుకోండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి ఒక గుహలా ఉంది, గుహలో శివాలయం ఉంటుందట. మేము లాస్ట్ టైం వెళ్ళాం కానీ ఈసారి అయితే వెళ్ళలేదు. చాలామంది అక్కడ ఫొటోస్ కూడా వెళ్ళి తీసుకుంటున్నారు. అండ్ దారిలో మనకి చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి. ఏంటి అంటే లోపల మనకి పదకొండు దారులు అంటే పదకొండు వాటర్ ఫాల్స్ నుంచి వాటర్ వచ్చి మొత్తం శివుడి మీద పడతాయి అని చెప్పేసి అక్కడ పంతులు గారు చెప్పారు. లోపల మనకి పదకొండు శివ శివలింగాలు ఉన్నాయి. అండ్ ఆ వాటర్ వచ్చి దాని మీద పడుతుంది. సో ఆ వాటర్ నెత్తి మీద చల్లుకుంటే మంచిదని చెప్పేసి అక్కడ పంతులు గారు చెప్పారు. సో దానికోసమని లోపలికి వెళ్ళాము. అక్కడ లో టోటల్ లోపల పదకొండు శివ శివలింగాలు ఉన్నాయి.
ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా వాటర్ ఫాల్స్, అది కన్నయ్య గుంట అని అంటారు. సో అక్కడ వాటర్ తాగితే శరీరానికి చాలా మంచిదని చెప్పేసి ఒకప్పుడు పూర్వం అనుకుని చెప్పేవారు. అండ్ ఇదే లాస్ట్ స్టేజ్ అనమాట. ఇంక ఇక్కడ ఇక్కడతో మనకి మెట్ల మార్గం అయితే అయిపోతుంది. అండ్ పైన కొన్ని మెట్లు ఉంటాయి కానీ అవి నార్మల్. బట్ ఇక్కడికి వచ్చాము అంటే మనకి అయిపోయినట్టే. ఇక్కడికి రాగానే ఒక ఫీల్ వస్తుంది, అమ్మయ్య అయిపోయినాయి అని చెప్పేసి. అండ్ ఇక్కడ ఇటు పక్క నుంచి ఇంకొక మెట్లు అయితే వస్తుంది, మీకు వీడియోలో చూపిస్తాను నేను. అక్కడి నుంచి కూడా మనకి అక్కడి నుంచి కూడా ఆ మెట్ల ద్వారా లోపల ఫారెస్ట్లోంచి గిరి ప్రదక్షిణ చేస్తారు అని కొంతమంది, లేదు సంథింగ్ మురళీ దగ్గర మురళీనగర్ అక్కడి నుంచి ఇక్కడికి దారి ఉందని కొంతమంది చెప్తారు. బట్ అది కరెక్ట్గా నాకైతే తెలీదు. అండ్ చాలామంది చెప్తుంటారు. మీకు ఒకవేళ కరెక్ట్గా కానీ తెలుసుంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అంటే మనకి మురళీనగర్ నుంచి ఇక్కడికి దారి ఉంది అంటే ఫారెస్ట్లోంచి ఉంది అని చెప్పేసి కొంతమంది అంటుంటారు. అండ్ ఇదే లాస్ట్ స్టెప్. ఇక్కడితో మన ధర్మం నశించినప్పుడు దైవం అవతరించక తప్పదు అంటారు. అంటే మనం ఇక్కడ మనకి హిరణ్యకశిపుడు భక్త ప్రహ్లాదుడు కదా అందరికీ తెలిసిందే. బట్ తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో ఏంటి అంటే, హిరణ్యకశిపుడు తను అంటే ఒక రాక్షసుల రాజు అతను. అతను బ్రహ్మదేవుని వరం మీదకు, నేను చాలా షార్ట్గా చెప్తున్నాను అర్థమయ్యేటట్టు, బ్రహ్మదేవుని వరం వరం వల్ల అతనికి అపజయం అంటూ ఉండదు, అతనికి అసలు చావు అనేది ఉండదు. అంటే ఒక వరంలాగా ఇస్తాడు బ్రహ్మదేవుడు. కానీ అతను కొడుకు అంటే భక్త ప్రహ్లాదుడు, అతను విష్ణు భక్ అతనికి చాలా విష్ణు భక్తి ఎక్కువ. చా ఓం నమో నారాయణ అని చెప్పేసి అనడం వల్ల హిరణ్యకశిపుడికి అది నచ్చదనమాట. సో ఇత నాకు ఇది నచ్చట్లేదు అని చెప్పేసి తన కొడుకునే తను చంపాలనుకుంటాడు. చాలా విధాలుగా ప్రయత్నిస్తాడు. బట్ ఏ భక్త ప్రహ్లాదు ఎప్పటికీ చచ్చి చనిపోడు. సో అత భక్త ప్రహ్లాదుడు ఏమంటాడంటే, నారాయణుడు అంతా వ్యాపించి ఉంటాడు, ఈ స్తంభంలోని కూడా ఉంటాడు అనేసరికి హిరణ్యకశిపుడు ఆ స్తంభాన్ని కొట్టేసరికి అందులోంచి ఇంకా హిరణ్యకశిపుడిని చంపడానికి వర నరసింహస్వామి నరసింహస్వామి ఉగ్ర రూపంలో అంటే సింహం తలతో వచ్చి హిరణ్యకశిపుడిని నసి చంపేస్తాడు. ఇది కథ. అంటే నేను చాలా షార్ట్గా చెప్పాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు గూగుల్లో చేసుకుంటే మీకు అది నీట్గా కథ వస్తుంది. నేను చాలా షార్ట్గా చెప్పాను. సో అలా ఉగ్రరూపంలో ఉన్న నరసింహస్వామిని శాంతమూర్తిగా చేసి భక్త ప్రహ్లాదుడి కోరిక మేరకు శాంతమూర్తి రూపంలో మనకి సింహాచలంలో వరాహ నరసింహస్వామిగా కొలువై ఉన్నారు. ఇంకా మనకి వరల్డ్లో ఇంకెక్కడా ఉండదు, రెండు రూపాల్లో ఉన్న నరసింహస్వామి మనకి ఇక్కడ సింహాచలంలో కొలువై ఉంటారు. ఉగ్ర రూపంలో ఉన్న నరసింహస్వామిని శాంతమూర్తిగా చేయడానికి మనం చందనంతో కప్పబడి ఉంటారు. ఇయర్ అంతా చందనంతో కప్పబడి ఉంటుంది. జస్ట్ ఒక్కరోజు మాత్రమే మనకి నిజరూప దర్శనం జరుగుతుంది, అంటే చందనం లేకుండా, అదే చందనోత్సవం రోజు. సో సింహాచలంలో బాగా ఫేమస్ అయినవి ఏంటి అంటే గిరి ప్రదక్షిణ, చందనోత్సవం అండ్ వరాహ నరసింహస్వామి జయం. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please like, share and subscribe.